భారతదేశంతో పూర్తిగా వాణిజ్య వ్యాపారాలు అంటే పెట్టుబడులు వ్యాపారాలన్నీ పూర్తిగా నిషేధించుకొని చైనాతో ఇప్పుడు పూర్తిగా పెట్టుబడులు పెట్టించి చైనాతో అంటకాగాలని చూస్తున్నటువంటి మహమ్మద్ Yunus మొన్న చైనా వెళ్ళి 4 రోజులు పర్యటించాడు. అక్కడ చైనా కాళ్ళ వేళ్ళ పడి మీరు కూడా పెట్టుబడులు పెట్టండి అని చెప్పాడు. ఎందుకంటే భారతదేశంలో ఈ 8 రాష్ట్రాలు ఉన్నాయి కదా, బంగ్లాదేశ్ చుట్టూ ఉన్నటువంటి ఈ అష్టలక్ష్ములు మొత్తం చుట్టూ ఎన్ని 9 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో పశ్చిమ బెంగాల్ పక్కన పెడితే మిగతా 8 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ అష్టలక్ష్ముల నుంచి వాడు వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు బంగ్లాదేశ్ వాడు. అయితే వాళ్ళే మన వ్యాపారాలు అలా చేయకూడదంటూ ఆపారు. వాళ్ళు చేసుకోవచ్చంట, మనం చేయకూడదంట. సో మొన్న ఏదో ఆపరేషన్ సింధూర్లో బిజీగా ఉన్నటువంటి భారత్ పట్టించుకోలేదు 2 వారాలు. ఆ తర్వాత ఇప్పుడు భారత్ కూడా నిషేధించింది. బంగ్లాదేశ్ కూడా ఇష్టం వచ్చినట్లుగా అమ్మడానికి లేదు, కేవలం కలకత్తా పోర్టు లేదనుకుంటే ముంబై పోర్టు నుంచే అమ్మండి అంటూ హుకుం జారీ చేశారు. భారత్ ఈ ఆదేశాలు జారీ చేయడంతో ఏం చేయాలో తెలియనటువంటి బంగ్లాదేశ్ ఇప్పుడు భారత్తో పూర్తిగా నిషేధిస్తారంట. భారత్తో పూర్తిగా వాణిజ్య సంబంధాలు లేకుండా పాకిస్తాన్లో పర్యటించాడు. ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి వాణిజ్య మంత్రి బంగ్లాదేశ్ కూడా వచ్చాడు. పెట్టుబడులు వాణిజ్యం అనే ఒక సదస్సును కూడా ప్రారంభించారు. ఆ సదస్సులో మాట్లాడుతూ చైనా దేశం కనుక బంగ్లాదేశ్లో పెట్టుబడి పెడితే ఈ రెండు దేశాలు కూడా ఆర్థికంగా ఎదగొచ్చు. చైనా ఇప్పటికే ప్రపంచంలో ఎన్నో పెట్టుబడులు పెట్టింది. చైనా కంపెనీలకి మంచి గిరాకీ ఉంది. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలన్నీ చైనాలోనే ఉన్నాయి. చైనా పెట్టుబడులు బంగ్లాదేశ్లో కూడా పెడితే మాకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయంటూ మహమ్మద్ Yunus మంచిగానే మాట్లాడాడు. చైనా పెట్టుబడులు పెట్టడం తప్పేం కాదు, కానీ భారత్ని పూర్తిగా నిషేధిస్తానన్నాడు చూడు, అది వాడికి వినాశకాలే విపరీత బుద్ధి. ఏ దేశం సహాయంతో వాళ్ళకి స్వతంత్రం వచ్చిందో అదే దేశంపై ఈ రోజు విషం చిమ్ముతున్నారు. ఏ నాయకుడైతే ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడాడో ఆ నాయకుడిని, ఆ నాయకుడు కూతుర్ని కూడా పూర్తిగా త్యజించి వాళ్ళని హత్య చేయాలని చూస్తున్నారు. అంటే షేక్ హసీనా వాళ్ళ నాన్నని ఇప్పుడు షేక్ హసీనాని బయటికి పంపించేశారు. హసీనా నాన్న చనిపోయాడు అనుకోండి, ఆయనకు సంబంధించినటువంటి ఏమీ లేకుండా చరిత్రని చెరిపేయడానికి చూస్తుంది అక్కడ ఈ మహమ్మద్ Yunus ప్రభుత్వం. ఇలాంటి సమయంలో ఇప్పుడు అక్కడ చట్టాలు మార్చి కొత్తగా పెట్టుబడులు పెట్టి ఇంకా కొన్ని మార్పులు తీసుకొచ్చి కేవలం ఆ బంగ్లాదేశ్ అభివృద్ధికి మాత్రమే పాటుపడతామని ఈ మహమ్మద్ Yunus అయితే చెప్పాడు. మంచిదే, ఉగ్రవాదం వైపు వెళ్లకుండా పొరుగు దేశం బాగుపడితే మంచిదే. కానీ భారతదేశాన్ని నాశనం చేసి దానిపై మనం అభివృద్ధి చెందుదాం, దానిపై మనం ఏదో చలిమంట కాగుతామంటేనే ప్రమాదం. అయితే చైనాని నమ్మినటువంటి దేశాలు ఈరోజు పాకిస్తాన్ ఎలా తయారైందో, శ్రీలంక ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉందో, పాకిస్తాన్ కూడా ఆల్రెడీ ఆర్థిక సంక్షోభంలోనే కొట్టుమిట్టాడుతుంది. ఇలాంటి సమయంలో బంగ్లాదేశ్ కూడా చైనాని నమ్ముతుంది కాబట్టి త్వరలో బంగ్లాదేశ్ కూడా సంకనాకిపోవడానికి సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తిగా చైనాపై డిపెండ్ అయినటువంటి అన్ని దేశాలు ఆర్థిక సంక్షోభంలోనే కొట్టుమిట్టాడుతున్నాయి.